జేఎన్ఎన్ న్యూస్ కి స్వాగతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాన్సమ్మ జిల్లా అమలాపురం కార్మిక శాఖ మంత్రి వాసం శెట్టి సుభాష్ మీడియా సమావేశం ఉభయ రాష్ట్రాల శెట్టి బలజ వన సంబరాధన ఆత్మీయ సమ్మేళనానికి అధిక సంఖ్యలో వచ్చిన మహిళలకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు యువత కూడా నేను ఇచ్చిన పిలుపు మేరకు సమన్వయంతో ఎటువంటి ఆర్భాటాలు చేయకుండా వచ్చి కార్యక్రమం విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలిపారు ముఖ్యంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటన చోటు చేసుకోకుండా ట్రాఫిక్ స్తంభించకుండా విధులు నిర్వహించిన పోలీస్ శాఖ వారికి ప్రత్యేకించి కృతజ్ఞతలు చెప్పారు శెట్టి సత్యం మాట్లాడుతూ అమలుపురం నిర్వహించిన ఉభయ రాష్ట్రాల శెట్టి వరజ వన సమారాధన సంఘీయులు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేసినందుకు చాలా ఆనందంగా ఉందన్నారు ఎటువంటి సమస్య లేకుండా ఎస్ఈఎఫ్ బృందాలకు పలు గ్రామాల టీంలకు సత్యం అభినందనలు తెలిపారు ఈ సమావేశంలో దొంగ శ్రీను రాయుడు సత్రుశి జగదీష్ చొల్లంగి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు ఇప్పటికొచ్చిన వాళ్ళు అమలాపురం దిగ్బంధం అయ్యే పరిస్థితి ఆంక్షలు కూడా మరి పోలీసు వారు ట్రాఫిక్ డైవర్ట్ చేయటం వల్ల కూడా ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది బయట వారికి గానీ వచ్చిన వారికి గానీ కలగలేదు ముఖ్యంగా ఆ పోలీసు శాఖ వారి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అలాగే ఒక మీడియా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు ఎందుకంటే అక్కడ వచ్చింది అక్కడ జరిగింది అంతా కూడా మీరు ప్రజలకి మొత్తం రాష్ట్రం అంతా తెలియజేసేలాగా మీ యొక్క వార్తలు ప్రచారం చేశారు సంతోషం అలాగే ఇది మూడో సంవత్సరం గత రెండు సంవత్సరాలు కూడా ఎక్కడా అపశృద్ధి జరగకుండా ఏ కాంట్రవర్సీకి వెళ్ళకుండా అందరూ చాలా సామరస్యంగా వచ్చారు వెళ్ళారు మరి అలాగే ఈ ప్రోగ్రామ్ లో కూడా ఎక్కడా కూడా చిన్న అభిశృద్ధి జరగలేదు ఆ సర్వేశ్వరుడు ఆ ఒక సత్తెం తల్లి ఆ సైట్ లో ఉండటం వల్ల గతంలో కూడా వర్షం వచ్చేది కూడా ఆగటం జరిగింది అక్కడ ఆ సైట్ లో నిజంగా మెహమ్ముంది నమ్మాం అలాగే ఈసారి కూడా ఎక్కడ అభిశృద్ధి జరగకుండా సత్తెమ్మ తల్లి కాపాడింది మరొకసారి పోలీస్ శాఖ వారికి అలాగే విలేకరులకి అందరికి కూడా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా కూడా ధన్యవాదాలు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం మరి ఈ సంవత్సరం ఇరవై ఇరవై నాలుగులో జరిగినటువంటి కార్తీక వన సమారాధన మహోత్సవానికి మరి ఎప్పుడు కూడా గతం నుండి కూడా సుభాష్ గారి ఆధ్వర్యంలో జరుపుతున్న ఈ కార్యక్రమానికి వారు మినిస్టర్ గా ఉండటం వల్ల వారు రాకపోయి పిలుపునివ్వబోయినప్పటికీ కూడా వారి తరఫున మమ్మల్ని ఒక గా పంపించి మరి మూడు టీములుగా ఏర్పడి ద్రొంగసీని గారు రమణ గారు మాతో ఇంకా సహచరులు అందరూ కూడా మేమందరం మూడు టీములుగా వెళ్ళి మరి మేము వెళ్ళి గ్రామాల్లోకి వెళ్ళి శక్తి బలిజ సంఘీయుల్ని కుటుంబ సమేతంగా ఆహ్వానించడం జరిగింది మరి ఆహ్వానాన్ని వారు స్వీకరించి మరి నిన్నటి కార్యక్రమానికి రావటం ఎన్ని పొలం పనులు విపరీతంగా ఉన్నాయి మన ప్రాంతంలో పొలం వ్యవసాయం పనులు ఉన్నప్పటికీ కూడా అవన్నీ పక్కన పెట్టి మా సంఘీయులందరూ కూడా నిన్ను రావటం మరి చాలా సంతోషకరమైన విషయం అక్కడ మరి ఆ కార్యక్రమానికి మా సిట్టిబలి జక్కుల యువకులు పెద్దలు అందరూ కూడా సహకారం ఉంది వారి సహకారంతో నిన్న కార్యక్రమం కార్యక్రమాన్ని చేయగలిగాము ఎక్కడైనా ఒకటో పదివేల మంది భోజనాలు ఎట్టాలంటే పెట్టలేము ఒక్కొక్క స్టాల్లోనూ పదివేల మంది ఉండేలాగా జాయింట్ గా రెండే స్టాల్ వేసి ఆ కార్యక్రమాన్ని చేయటం జరిగింది మరి అంతటి కార్యక్రమాన్ని చక్కబెట్టినటువంటి మా కులంలో ఉన్నటువంటి యువతకి పెద్దలకి అందరికీ మరొక్కసారి నమస్కారం చేసుకుంటూ ఇంతటికీ కారణం మరి సుభాష్ గారు చేసేటువంటి కార్యక్రమం మంత్రి మంత్రివారి మరి మంత్రి గారు గతం నుంచి కూడా స్వయంగా అందరిని ఆహ్వానించి వారు చిన్న పెద్దని తేడా లేకుండా అలాగే స్వచ్ఛం గారు కూడా ఈ సంవత్సరం మరి వారి పెద్దలు వారి పూర్తిగా మంచి సూచనలు అందరికీ నమస్కారం ముఖ్యంగా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా విలేకర సోదరులందరికీ కూడా పేరు పేరిన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను నిన్న జరిగిన వాన సిట్పల్జ వన సమీరాధన ఉప రాష్ట్రాల వన సమీరాధనకి మీరు అందరూ చేసిన కృషి ఈ వార్తను యథార్థంగా మీరు రాష్ట్రం మీదకి ప్రజల్లోకి వదిలిన తీరు చాలా అద్భుతం మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను ముఖ్యంగా నిన్నంత ఇదిగా జనం వచ్చిన మహిళలు ఎక్కడి నుంచి కూడా దూర ప్రాంతాల నుంచి ఎవ్వరికీ మేము ఏర్పాట్లు చేయలేదు ఏమీ చేయలేదు స్వచ్ఛందంగా సుభాస్ సుభాష్ అనుసర వర్గం ఒక ఏకైక సూత్రంతో ఈ యొక్క ఈవెంట్కి రావడం జరిగింది ఇది చాలా శ్రమతో కూడుకున్నది కష్టంతో కూడుకున్నది ఇది ఒక్క సుభాష్ వల్ల ఒక్కటి వల్ల జరగలేదు సుభాష్ పిలుపు మేరకు సుభాష్ సైన్యం దీన్ని అద్భుతంగా మలిసిన తీరు కడ వరకు కూడా వేడివేడిగా భోజనం మూడు గంటల వరకు కూడా వేడివేడిగా భోజనం పెట్టిన తీరు ఏ ఒక్కరికి కూడా మాకు భోజనం లేదు అని అనిపించుకోకుండా పెట్టిన తీరు యొక్క సుభాష్ యొక్క అనుసర వర్గానికి సుభాష్ సైన్యానికి ఈ షడిబల్జా సోదరులందరికీ కూడా జన్మత మేము రుణపడి ఉంటాం వారు చేసిన శ్రమ దగ్గర దగ్గరగా ఒక పదిహేను రోజుల నుంచి ఒక రెండు మూడు టీములు అయితే చాలా కృషి చేసే దీనికి కృషి చేసి ఇంకా కూడా మేము కొంత మేర తిరగలేకపోయాం తిరిగి ప్రజల్లోకి వెళ్ళి చెటిపల్జ ఒక పేటల్లోకి వెళ్ళి ఇంకా చెప్పగలిగితే ఇంకా ఇంకొక యాభై అరవై వేల మంది జనం దీనికి తాగలిగి ఉంది కానీ మాకు టైం లేకపోవటం వల్ల మేము పూర్తిగా ప్రజలకి సెటిపల్జా కోణంలోకి వెళ్ళి పూర్తిగా చెప్పలేకపోయాం చెప్పలేకపోయినంతమంది జనం వచ్చారంటే మాకే ఆశ్చర్యమైంది అది యొక్క ఈ యొక్క చెటిపల్ జక్కల మీద ఉన్న ఒక ప్రేమ మరియు సుభాష్ సుభాష్ సైన్యం మీద ఉన్న ప్రేమతోటి వచ్చిన జనానికి అందరికీ కూడా పేరు పేరిన కృతజ్ఞత తెలియజేస్తున్నాను అలాగే పోలీసు వారు కూడా చాలా చక్కగా సహకరించారు వారికి వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అలాగే అక్కడ కథమ చికిత్స నిమిత్తం అక్కడ ఒక ఆసుపత్రికి కిమ్స్ ఆసుపత్రికి సంబంధించిన ఒక ఇది ఒక స్టాల్ కూడా పెట్టడం జరిగింది అలాగే పైరు వారు సహకరించారు మాకు పైరు కూడా సంబంధించిన ఎక్విప్మెంట్ అంతా కూడా ఎత్తడం జరిగింది అలాగే పిల్లలు కూడా వివిధ ఉత్సాహంగా పాల్గొని ఆట వస్తువులతోటి ఒక ఆహ్లాదకరమైన వాతావరణంతో ఒక కుటుంబ సభ్యులు ఒక కుటుంబంలో ఎలాగ అయితే బదులుతారో అంత ఇదిగా కుటుంబం ఒకే కుటుంబం లాగా సెటిపల్గా లేడీసు అండ్ జెంట్స్ పిల్లలు కూడా కలిసిమెలిసి ఉత్సాహంగా మలిసిన తీరు అందులో ఎక్కడా కూడా చిన్న ఘర్షణ లేకుండా జనం పది మంది పోగేదడికి మనలో మనకే వస్తుంది అలాగా దగ్గర దగ్గర లక్షా యాభై వేల మంది వచ్చుంటారని మా అభిప్రాయం అది మీరు కూడా మీకు కూడా తెలియాలి అది అంత మంది జనం వచ్చినా కూడా ఒక సంతోషకరమైన వాతావరణంలో ఒక ఫ్యామిలీగా మసిలిన వాతావరణంలో ఆ ఉన్న తీరు చూసి మాకు చాలా హృదయం ఉప్పొంగిపోయింది వాహో మాకు ఆ తీరు చూసి అలాగే ఎక్కడా కూడా చిన్న సంఘటన కూడా జరగకుండా ఎవరిలో కాళ్ళు సుఖంగా చేరుకున్నారు ఇదంతా కూడా మా మంత్రి గారు చెప్పినట్టుగా అది మాకు మా ఇలవెలుపు సత్యమ్మ తల్లి ఆ ఇలవెలుపు సత్యమ్మ తల్లి ఆ శివుడు యొక్క ఆశీసులతోటి ఇది ఇంత గొప్పగా చేయగలిగామని దీనికి మీరు అందరూ సమర్థించిన తీరికి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పి తెలియజేసుకుంటూ చాలా